కాంతార సినిమా నేపథ్యంలో భూతకోల ప్రక్రియపై చాలా ఆసక్తి నెలకొంది. ఇటీవల తిరుమల బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాడావీధిలో కొందరు భూతకోలాలను పోలిన వేషం వేసుకుని తిరగడం వివాదాస్పదమైంది. ఇంతకీ భూతకోల అంటే ఏంటి? అది దైవారాధన లేక ఆత్మల ఆరాధన? ఈ ఆరాధన ఎవరు, ఎక్కడ, ఎందుకు చేస్తారు? భూతకోల లేదా దైవకోల ప్రధానంగా తుళునాడు ప్రాంత లేదా తుళు మాట్లాడే ప్రజల ఆచారం. దక్షిణ కర్ణాటక, ఉత్తర కేరళ సరిహద్దు ప్రాంతాల్లో ఇది కనిపించింది. తుళు ప్రజలతో పాటు కొందరు మలయాళీలు కూడా ఈ ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. కేరళ తెయ్యం కళారూపానికి భూతకోలాతో దగ్గర సంబంధం ఉంది. కర్ణాటక యక్షగానంపై కూడా దీని ప్రభావం ఉంది. కోల అంటే ప్రదర్శన, పండుగ, రూపం అనే అర్థం ఉండగా, భూత అంటే తెలుగు, హిందీలో వాడే దెయ్యం అనే అర్థమే కాకుండా సంస్కృతంలో ఆత్మ, పురాతన, దైవం, పంచభూతాలు, శుద్ధమైనది, నిజమైనది ఇలా ఎన్నో అర్థాలున్నాయి. పూర్వీకుల ఆరాధన లేదా ప్రకృతి శక్తుల ఆరాధన లేదా దేవతల ఆరాధన ఇలా మూడు రకాలుగాను దీన్ని చూడాలి. మిగిలిన వారికి ఇది ఒక వేషంలా కనిపిస్తుంది, కానీ తుళు ప్రజలకు మాత్రం ఆ రూపం దైవం. అందుకే బయట ప్రాంతాల్లో దీన్ని ప్రదర్శించడానికి వాళ్ళు ఇష్టపడరు. వేషంగా వేసుకుంటే సహించరు. భక్తితో పాటు భయం ఉంచడం లక్ష్యం అంటారు. మానసిక శారీరక ఆరోగ్యం కోసం తుళునాడులో ఈ దైవారాధన జరుగుతుంది. భూత అనే శబ్దం చాలామందికి వేరే అర్థాలు కనిపిస్తున్నా దైవారాధన అనే పదాన్నే వీరు ఎక్కువగా వాడుతున్నారు. ఈ ఆరాధన ప్రక్రియలో పదుల సంఖ్యలో దైవాలున్నాయి. గ్రామాలను, ప్రాంతాలకు, కులాలు, కుటుంబాలకు కూడా ప్రత్యేక దైవాలున్నాయి. ఇందులో పితృదేవతలున్నారు, జంతు దేవతలున్నారు, గ్రామ దేవతల తరహా దైవాలు ఉన్నాయి. వీరులు, చరిత్ర పురుషుల దైవాలు ఉన్నాయి. ఈ దైవాలకు ఇళ్లల్లో నిత్య పూజలు వంటివి ఉండవు. ఏడాదికి ఒకసారి జరిగే ఉత్సవాల్లో అందరూ కలిసి ఆరాధిస్తారు. కాకపోతే ఆయా దైవాల వస్తువులు, ఆభరణాలు వంటి వాటికి నిత్య పూజ జరుగుతుంది.